కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక జేఎన్టీయూ ప్రాంగణంలో ఉండడం జరిగింది. మరి ఏదైతే రేపు ఈ ప్రాంగణం నుంచే ఆ ఎన్నికల కౌంటింగ్ అయితే ప్రారంభం కాబోతుంది. ఉదయం 8 గంటల నుంచి ఇక్కడ కౌంటింగ్ ప్రారంభిస్తారు. ముందు ఏదైతే ఉందో బ్యాలెట్ బోర్డ్స్ అయిపోయిన తర్వాత ఆ ఈవీఎంల లెక్కింపులోకి వస్తారు. మరి చూస్తున్నారు ఎక్కడెక్కడ కూడా అన్ని చోట్ల కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు అయితే పోలీస్ డిపార్ట్మెంట్ చేసింది. అదేవిధంగా superintendent of police of Kakinada జిల్లా వారు ఎక్కడెక్కడికి చర్యలు తీసుకున్నారు, ఎటువైపు కూడా ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా మీకు అన్ని చూస్తున్నారు. ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా ఎక్కడికక్కడ గస్తీ కాస్తూ ఉన్నారు. అది వెహికల్స్ పెట్టుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా డిపార్ట్మెంట్ అంతా కూడా ఒకే చోట కూర్చొని అన్ని చోట్ల అన్ని దారులు కూడా మూసివేసిన తర్వాత రేపు ఏంటంటే ఇదే రోడ్లో రేపు కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి ఆ కౌంటింగ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా జరిగే విధంగా చూస్తున్నారు. ఇక్కడ జేఎన్టీయూ ప్రాంగణంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రౌండ్లు పర్ఫెక్ట్ గా అందరికి తెలిసే విధంగా ప్రతి చోట కూడా సౌండ్ బాక్స్ అయితే పెట్టి ప్రజలందరినీ కూడా ఎలక్ట్ చేసే ఆ ప్రయత్నమే జరుగుతుంది. ఇదే జేఎన్టీయూ ప్రాంగణంలో రేపు ఉదయం 8 గంటల నుంచి ఆ ఎన్నికల కౌంటింగ్ అయితే ప్రారంభం కాబోతుంది. మీరు చూస్తున్నారు విజువల్స్ పైన ప్రతి వెహికల్ ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు, ప్రతి వెహికల్ ని చూస్తున్నారు, ఏ వెహికల్ వచ్చినా ఆ వెహికల్ అడుగుతున్నారు. అదే విధంగా ఆ అన్ని దారులు కూడా అంటే ప్రతి సందులోంచి వచ్చే దారులన్నీ కూడా వాళ్ళు క్లోజ్ చేయడం జరుగుతుంది. రేపు ఈ దారి కూడా మూసే, ఇప్పుడు ఏదైతే వెహికల్స్ వస్తున్నాయో ఆ దారి కూడా రేపు మూసే ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే 7 సెగ్మెంట్లు కూడా ఇక్కడే ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి 7 సెగ్మెంట్లు అంటే 7 కాన్స్టిట్యున్సీలకి బోర్డులు ఇక్కడే ఉన్నాయి కాబట్టి చాలా కట్టుదిట్టమైన భద్రతతో ఇక్కడ ఉండడం జరిగింది. మీరు చూస్తున్నారు అక్కడ లోపల ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా భానుగుడి దగ్గర ఆర్ఎంసీ దగ్గర ఎక్కడైతే ఉన్నదో అక్కడ కొన్ని చోట్ల పార్కింగ్ ఇవ్వడం జరిగింది. మీరు లోపల చూస్తున్నారు సిబ్బంది అంతా కూడా ఇక్కడ ఏ వెహికల్ వచ్చినా సరే క్షుణ్ణంగా పరిశీలించి ఆ వెహికల్ లోపల పంపిస్తున్నారు. ఎందుకంటే ఈవీఎం బ్యాలెట్ అని ఇక్కడే ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి అక్కడ మీరు విజువల్స్ చూస్తున్నారు. ఎటువంటి ఎవరన్నా ఆ కొత్త వ్యక్తులు ఎవరైనా లోపలికి వస్తే కనుక ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చూస్తున్నారు. ఇక్కడ మనతో పాటు మీరు విజువల్స్ పైన చూస్తున్నట్టయితే డైరెక్ట్ గా ఈ రూట్ గుండానే అక్కడ డిపార్ట్మెంట్ వారు కూడా ఒక చోట ఆ టెంట్ వేసుకొని కూర్చున్నారు. ఇక్కడ మూడంతుల భద్రత ఇక్కడ జేఎన్టీయూ ప్రాంగణంలో పెట్టడం జరిగింది. ఈ జేఎన్టీయూ ప్రాంగణం నుంచే మీరు చూస్తున్నారు సివిల్ పోలీస్ మూడంచెల భద్రత అని చెప్పి అక్కడ బోర్డు చూస్తున్నారు. ప్రతి ఒక్క ఆఫీసులందరూ కూడా ఈ ఇప్పుడు రేపు ఇక్కడ జరగబోయే కౌంటింగ్ కి చాలా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారని చెప్పాలి. మీరు చూస్తున్నట్లయితే ఇటు జేఎన్టీయూ నుంచి వయా వైజాగ్ నుంచి అన్ని వెహికల్స్ కూడా ఇదే వేడి రావాలి కాబట్టి మీకు ఎక్కడైనా బార్కేడ్స్ కట్టి అన్ని కూడా చాలా పర్ఫెక్ట్ గా ఇక్కడ పెట్టడం జరిగింది. రేపు పొద్దున 8 గంటలకంతా ఇక్కడ కౌంటింగ్ ప్రారంభం అవుతుంది. మీరు అటు పోలీస్ సిబ్బంది చూసినట్టయితే ఎటువంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా ఉండడానికి ముందుగా వాళ్ళు చర్యలు తీసుకున్నట్టు, అంటే ఒక డిఫరెంట్ ప్రొటెక్షన్ ఫోర్సెస్ తో వాళ్ళైతే ముందుకు వస్తున్నారు, దానికి సంసిద్ధం అవుతున్నారు. ఏదైతే కౌంటింగ్ రోజున ఆ పోలింగ్ జరిగే గొడవలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పోలీసులు చాలా కట్టుదిట్టమైన భద్రత వహించారని చెప్పవచ్చు. అక్కడ పోలీసులు రకరకాల దుస్తులతో ఎటువంటి గొడవలు జరగకుండా ఒక భద్రతా వాతావరణాన్ని, ఒక ప్రశాంత వాతావరణాన్ని కల్పించడానికి ఈ ఎన్నికల్లో ముందుకెళ్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అదే విధంగా ఇటు చూస్తున్నారు, మార్కెట్స్ అన్ని కూడా క్లోజ్ చేసేసి ఉన్నాయి. ఈ మార్కెట్స్ క్లోజ్ చేసేసి ఇక్కడ జనాలందరినీ కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే విధంగా ఏజెంట్లు ఏ విధంగా రావాలి, ఎలా వెళ్ళాలనే దాని మీద సర్వత్రా చక్కటి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే ముందుగానే ప్రభుత్వ యంత్రాంగం అంతా క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ రకంగా ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ అంతా కూడా చాలా కఠిన భద్రత చేసి చెప్పాలి.